అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎట్టకేలకు మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలకి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఎప్పటి నుంచి ఇస్తారో, ఎవరెవరికి ఇస్తారో ఈ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. మా నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు కానీ మీ నుంచి రావాల్సిన లైక్ సబ్స్క్రైబ్ రావట్లేదు. దయచేసి చాలామందికి చేరాలని ఉద్దేశించి చేస్తాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, చూడండి, ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అంటూ మనకి అధికారంలో రావడం జరిగింది. వచ్చి రాగానే ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే బీమా పెంచారు. తర్వాత మెయిన్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి గ్యాస్ సిలిండర్కి ఐదు వందలు, అలాగే జీరో కరెంటు బిల్లు గృహలక్ష్మి పథకం కింద ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉంటారో వారికి జీరో కరెంటు బిల్లు అయితే రావడం జరిగింది. రీసెంట్గా మనకి మళ్ళా జూలై నెలలో రుణమాఫీ ఇవి అయితే అయిపోయినాయి. ఇంకా మనకు ఉన్నటువంటి గ్యారంటీలు ఏంటంటే పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు, ఈ పథకాలు అయితే ఉండటం అయితే జరిగింది. దీంతోపాటు రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని కూడా వెయ్యాలి. సో రైతు భరోసా ఆల్రెడీ ఎలక్షన్ రాగానే టైం లేదని రైతు బంధు పేరు మీద వేసేసారు. అయితే రైతు భరోసా అనేది మరలా మనకి జనవరిలో వేసే అవకాశం ఉండొచ్చు మ్యాక్సిమం, లేదంటే ఈ వానాకాలం సీజన్లోనే వేయచ్చు. అయితే మనకి మహాలక్ష్మి పథకం ఎప్పుడు వేస్తారు అని విలేకరులు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారిని అడగడం జరిగింది, సీఎం గారిని. అయితే వారు ఏం సమాధానం చెప్పారంటే, వచ్చే పండుగ రోజుల్లో మహాలక్ష్మి పథకం, పెన్షన్ల పెంపు రెండు పథకాలు ఉంటాయి అని చెప్పడం జరిగింది అనమాట. సో ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు కూడా కడిగేస్తున్నారు, వంద రోజుల్లో అన్ని పథకాలు అమలు చేస్తాం, వంద రోజుల్లో అన్ని పథకాలు అమలు చేస్తాం అన్నారు అని వాళ్ళు ధ్వజం పెడతాం జరుగుతుంది. అంటే వారి మీద విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్ మీద. అయితే కాంగ్రెస్ దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా. ఇప్పుడు రైతు రుణమాఫీ చేశారు, ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు వివిధ కారణాల వల్ల. వారికి ఒక ఐదు వేల కోట్లు రిజర్వ్ చేసి ఏదైనా కారణం చేత మిగిలిపోయిన వాళ్ళకి రెండు లక్షల పైబడిన వాళ్ళకి కూడా చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఎంత మంచిది చెప్పండి. అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు అనేది మనకి వచ్చే పండుగలు ఏమైతే ఉన్నాయో సెప్టెంబర్లో కానీ, అక్టోబర్లో కానీ, నవంబర్లో కానీ మనకి ఈ మూడు పండగల్లో మనకి ఈ యొక్క మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు విడుదల చేయడం అయితే జరిగింది. దీని గురించి మరలా అఫీషియల్ అప్డేట్ వచ్చినా ఏదొచ్చినా ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తాను. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.